సేద్యం గిట్టుబాటు కాక వ్యయం పెరిగిపోతుండడంతో చాలామంది రైతులు వ్యవసాయ అనుబంధ రంగాల వైపు మక్కువ చూపుతున్నారు. పశు సంపదపై ఆదాయం ఆర్జిస్తూ జీవనోపాధి పొందుతున్నారు. ఈ క్రమంలో పశువుల మేత కోసం సుమారు డెబ్బై శాతం వరకు ఖర్చు చేస్తున్నారు. అయితే చౌకగా లభించే పశుగ్రాస పంటలను పశువులకు పచ్చిమేతగా అందించడం వల్ల పాలు, మాంసం, ఉన్ని మొదలైన పశు ఉత్పత్తులు పెరిగి రైతు ఆర్థికంగా లాభాలు పొందవచ్చన్నది నిపుణుల మాట. పచ్చిమేత తినడానికి పశువులకు సులువుగా ఉంటుంది. పోషకాలు కూడా మెండుగా లభిస్తాయి. జీర్ణ సమస్య ఉండదు. అందువల్ల రైతులు అధిక దిగుబడిని ఇచ్చే పచ్చిమేత గ్రాసాలను ఎన్నుకుని ప్రణాళికాబద్ధంగా సాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏ ఏ గ్రాసాలను పచ్చిమేతగా పశువులకు అందించాలి, ఏ సమయంలో గ్రాసాలను సాగు చేసుకోవాలి, ఎంత మేర దిగుబడి అందుతుందో తెలుసుకోవాలంటే ఈ కథను చూడాల్సిందే.
తెలుగు రాష్ట్రాల్లో పశుగ్రాసం కొరత తీవ్రంగా ఉంది. సుమారు నూట ఆరు లక్షల గోజాతి, తొంభై ఆరు లక్షల గేదె జాతి, రెండు వందల లక్షలకు పైగానే గొర్రెలు, మేకలు ఉన్నాయి. పాడి పశువులకు పోషక విలువలు ఉన్న పశుగ్రాసాన్ని మేపడం చాలా అవసరం. వీటిని మేపడం వల్ల పాలు, మాంసం, ఉన్ని మొదలైన పశు ఉత్పత్తులు పెరిగి రైతు ఆర్థికంగా లాభాలు పొందొచ్చు. సాధారణంగా చాలామంది రైతులు పశువులను ఎండుగడ్డి, దానాతో కొన్ని నెలలు మేపి ఎండాకాలంలో ఊరికే వదిలేయటం జరుగుతుంది. పశువులకు పిండి పదార్థాలు, మాంసకృత్తులు, పీచు పదార్థం, లవణ మిశ్రమం, జీర్ణమయ్యే మాంసకృత్తులు, పోషకాలు, శక్తి చాలా అవసరం. అవి పచ్చిగ్రాసాల్లోనే అధికంగా దొరుకుతాయి. పశుగ్రాసాల్లో ముఖ్యంగా ఏకవార్షిక, బహువార్షిక అంటూ రెండు రకాలున్నాయి. అందులో మొదటిది ఏకవార్షికం. ఏకవార్షిక గ్రాసాల్లో ముఖ్యమైనవి మొక్కజొన్న, జొన్న, సజ్జలు, తీగజాతి రకాలైన ఉలువలు, పిల్లిపెసర, అలసందలు. ఇవే కాకుండా అవిసె, సుబాబుల్, హెడ్జ్ లూసర్న్ మొదలైన చెట్లను పెంచుకోవచ్చు. జొన్న పంట పాడి పశువులకు ప్రధాన పశుగ్రాసంగా చెప్పుకోవచ్చు. జొన్న పంటలో రెండు రకాలున్నాయి. ఒకే కోతనిచ్చేవి, పలు కోతలనిచ్చేవి. ఒకే కోతనిచ్చే రకాలు చూసుకుంటే C S V fifteen, C S H thirteen, S S V eighty four రకాలున్నాయి. పలు కోతలనిచ్చే రకాలు చూసుకుంటే S S G fifty nine three, P C twenty three, P C one nought six, S S G nine eighty eight రకాలు ఉన్నాయి. వీటిలో రైతులు అనువైనవి ఎన్నుకుని గ్రాసాన్ని సాగు చేసుకోవచ్చు. ఈ రకాలు సాగు చేసుకోవాలంటే ఎకరానికి సుమారు ఆరు నుంచి ఎనిమిది కిలోల విత్తనం సరిపోతుంది. సాలుకు సాలుకు మధ్యలో ముప్పై సెంటీమీటర్ల ఎడంగా విత్తాలి.
జూన్ నుంచి జులై మాసంలో వర్షాధారంగా సెప్టెంబర్, అక్టోబర్లో రబీ పంటగా సాగు చేసుకోవచ్చు. జనవరిలో ఎండాకాలం పంటగా విత్తుకోవచ్చు. యాభై శాతం పూత దశలోనే పంటను పశుగ్రాసంగా వేసుకోవచ్చు. ఆ తర్వాత కోతలను నలభై ఐదు రోజుల వ్యవధిలోనే తీసుకోవాలి. దిగుబడి చూసుకున్నట్లయితే ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది టన్నుల వరకు వస్తుంది. ఇక మొక్కజొన్నలో African Tall, Vijay, Kisan, Ganga two point five, H G T three, Jawahar Moti composite రకాలను పశుగ్రాసాలుగా సాగు చేసుకోవచ్చు. జూన్ నుంచి ఆగస్టు మధ్యలో, జనవరి నుంచి మే మధ్యలో నీటి వసతి ఉన్నప్పుడు మొక్కజొన్న గ్రాసాలను సాగు చేసుకోవచ్చు. మొక్కజొన్నను ముప్పై సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. ఏడు నుంచి పది రోజులకు ఒకసారి నీటి తడులను అందిస్తుండాలి. డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులకు పంట కోతకు వస్తుంది. పచ్చిగడ్డిగా కోతలు చేపడితే ఎకరానికి నూట అరవై నుంచి రెండు వందల క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది. ఇందులో ఏడు పాయింట్ రెండు శాతం పచ్చి మాంసకృత్తులు లభిస్తాయి. సజ్జలో Giant, Rajko, K five ninety nine, T fifty five, A P complex, L seventy two, L seventy four రకాల పశుగ్రాసాల సాగుకు అనువైనవి. జూన్ నుంచి ఆగస్ట్, జనవరి నుంచి మే వరకు నీటి వసతి ఉన్నప్పుడు సాగు చేసుకోవచ్చు. ఎకరానికి రెండు కిలోల వరకు విత్తనం అవసరమవుతుంది. నాటుకునేటప్పుడే మొక్కకు మొక్కకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం పాటించాలి. పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి నీటి తడులను అందించాలి. యాభై శాతం పువ్వుతో ఉన్నప్పటి నుంచి కత్తిరింపులు చేసుకోవచ్చు. ఎకరానికి సుమారు నూట అరవై నుంచి రెండు వందల క్వింటాళ్ల వరకు పచ్చిగడ్డి దిగుబడి అందుతుంది. ఇందులో ఆరు పాయింట్ తొమ్మిది పచ్చి మాంసకృత్తులు లభిస్తాయి. ఇక ఏకవార్షిక తీగజాతి రకాల్లో జనుము ఒకటి. జనుము అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. అక్టోబర్ నుంచి మార్చి నెల వరకు జనుమును సాగు చేయొచ్చు. ఎకరానికి సుమారు పదహారు కిలోల వరకు విత్తనం సరిపోతుంది. పంటకాలంలో ఒకటి లేదా రెండు తడులు ఇస్తే సరిపోతుంది. ఎకరాకు ఐదు నుంచి ఆరు టన్నుల వరకు దిగుబడి అందుతుంది. ఉలవలు అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, ఆ తర్వాత అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు విత్తుకోవచ్చు. ఎకరాకు పన్నెండు నుంచి పదహారు కిలోల వరకు విత్తనం అవసరమవుతుంది. పూత లేదా చిరుకాయ దశలో పంటను కోయాలి. ఎకరాకు పన్నెండు టన్నుల పశుగ్రాసం లభిస్తుంది. పశువులు పచ్చిరొట్టగా చాలా ఇష్టంగా తినే పంట పిల్లి పెసర.
పిల్లి పెసరను జూన్ నుంచి ఆగస్టు వరకు, ఆ తర్వాత డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు సాగు చేసుకోవచ్చు. ఎకరాకు సరాసరిన ఎనిమిది నుంచి పది కిలోల విత్తనం అవసరమవుతుంది. రెండు లేదా మూడు నీటి తడులు సరిపోతాయి. ఎకరాకు రెండు నుంచి మూడు టన్నుల వరకు దిగుబడి లభిస్తుంది. అలసందల్లో U P C two eighty seven, E C four two one six, S P three, U P C five two eight six, Russian giant రకాలు పశుగ్రాసాలకు అనుకూలం. అలసందలను జూన్ నుంచి జూలై, ఫిబ్రవరి నుంచి జూన్ మధ్యలో సాగు చేసుకోవచ్చు. ఎకరానికి ముప్పై కిలోల వరకు విత్తనం అవసరం ఉంటుంది. పన్నెండు నుంచి పదిహేను రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. అలసందల ద్వారా ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల పచ్చిమేత లభిస్తుంది.
ఇక అన్ని కాలాల్లో పచ్చిమేతను అందించే బహువార్షిక పశుగ్రాసాల్లో ముఖ్యమైనవి ఏంటో ఇప్పుడు చూద్దాం.
బహువార్షిక పశుగ్రాసాల్లో ప్రధానంగా హైబ్రిడ్ నేపియర్ గ్రాసం పేరే వినిపిస్తుంది. నేపియర్ గడ్డిని సజ్జతో సంకరపరిచి హైబ్రిడ్ నేపియర్ గ్రాసాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు శాస్త్రవేత్తలు. ఇందులో I P B N one, co one, co three, I G F R I six, N B twenty one రకాలను గ్రాసానికి ఎన్బి ట్వంటీ వన్ రకాలు గ్రాసానికి అనుకూలం. ఫిబ్రవరి నుంచి ఆగస్టు మధ్యలో విత్తుకోవాలి. చలికాలంలో విత్తుకోకపోవడమే మంచిది. ఎకరాకు సుమారు ఇరవై రెండు నుంచి ముప్పై వేల వరకు కాండపు మొక్కలు ఒకసారి నాటితే మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు పంట ఉంటుంది. వరసలు వరసల మధ్య యాభై నుంచి డెబ్బై ఐదు సెంటీమీటర్ల వరకు దూరం పాటించాలి. ఎండాకాలంలో ఎనిమిది నుంచి ఇరవై ఒక్క రోజులు, చలికాలంలో పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధికి ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. నాటిన అరవై నుంచి డెబ్బై ఐదు రోజులకు మొదటి కోత మొదలవుతుంది. ఆ తర్వాత ప్రతి నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి ఐదు నుంచి ఆరు కోతలు వస్తుంది. ఎకరాకు డెబ్బై రెండు నుంచి నూట అరవై టన్నుల పచ్చిమేత అందుతుంది. ఇక పారాగడ్డిని దక్షిణ భారతదేశంలో జూన్ నుంచి జూలై మధ్యలో సాగు చేసుకోవచ్చు. దీనికి ఎకరాకు ఏడు నుంచి పది క్వింటాళ్ల బరువుగల కాండపు మొక్కలు అవసరమవుతాయి. లేదా ముప్పై వేల నారు మొక్కలు నాటుకోవచ్చు. వరుసల మధ్య నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల అంతరంతో నాటుకోవాలి.
ఎండాకాలంలో ఎనిమిది నుంచి పదహారు రోజులు, చలికాలంలో పది నుంచి ఐదు రోజుల వ్యవధిలో ఒకసారి నీటి తడులు అందించాలి. డెబ్బై నుంచి ఎనభై రోజులకు మొదటి కోత మొదలవుతుంది. ఆ తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి కోతలు చేసుకోవచ్చు. పచ్చి మేత దిగుబడి ఎకరాకు ముప్పై రెండు నుంచి నలభై టన్నుల వరకు వస్తుంది. ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఈ రకాన్ని లోతట్టు, మురుగు ప్రాంతాల్లోనూ పెంచుకోవచ్చు. గినీ గడ్డిలో హమిల్, మాకుని, రివర్స్డేల్, గ్రిన్మానిక్, గాటన్ పానిక్, పీపీబీ ఫోర్టీన్ రకాలు పశుగ్రాసాలుగా సాగు చేసుకోవచ్చు. ఫిబ్రవరి నుంచి ఆగస్టు మధ్యలో సాగు చేసుకోవాలి. ఎకరాకు ముప్పై నుంచి నలభై వేల నారు మొక్కలు అవసరమవుతాయి. నాటిన యాభై నుంచి అరవై రోజులకు మొదటి కోత లభిస్తుంది. ఆ తర్వాత నలభై ఐదు రోజులకు ఒకసారి కోతలు చేసుకోవచ్చు. ఎకరాకు సుమారు ఇరవై నుంచి ఇరవై నాలుగు టన్నుల పచ్చిమేత అందుతుంది. స్టైలో పశుగ్రాసాల్లో స్టైలో హమాటా, స్టైలో హమిలిన్, స్టైలో స్కాబ్రా రకాలు పశుగ్రాసాలకు అనుకూలమైనవి. జూన్ నుంచి ఆగస్టు మధ్యలో నీటిపారుదల కింద సాగు చేసుకోవాలి. ఎకరానికి రకాన్ని బట్టి సుమారుగా పది నుంచి ఇరవై కిలోల వరకు విత్తనం అవసరమవుతుంది. ఇరవై నుంచి ముప్పై రోజులకు ఒకసారి నీటి తడులు అందించాలి. విత్తనాలు చల్లిన డెబ్బై ఐదు రోజులకు మొదటి కోత లభిస్తుంది. ఎకరాకు ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల వరకు మేత లభిస్తుంది. లూసన్ రకానికి వస్తే T nine, Anand two, S two four four, Comp three, కో వన్ రకాలు సాగుకు అనుకూలమైనవి. అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యలో విత్తనాలు నాటుకోవచ్చు. వారానికి ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. డెబ్బై రోజులకు మొదటి కోత మొదలవుతుంది. ఎకరానికి అరవై నుంచి డెబ్బై టన్నుల వరకు పచ్చి మేత లభిస్తుంది.
సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.